హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనకి మరొక ప్రాజెక్ట్ రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ వివరాలకు మనం వెళితే కేజీహెచ్ దగ్గర, అలాగే జిల్లా పరిషత్ దగ్గర మనకి ఈ సైట్ వస్తుంది. అలాగే ఈ సైట్ ఒక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ మన వాయిస్ అయిన తర్వాత సైట్ మీకు వస్తుంది. ఈ సైట్ యొక్క వివరాలకు మనం వెళితే only out rate three ninety three square yards, మూడు వందల తొంభై మూడు గజాలు ఈ సైటు. అలాగే ఈ సైట్ మనకి ఎయిటీ ఫైవ్ థౌజండ్ అంటే ఒక square yards eighty five thousand చెప్తున్నారు, ఎనభై ఐదు వేలు గజం, మూడు వందల తొంభై మూడు గజాలు అవుట్ రేటు. అలాగే వన్ ఇయర్ మనకి టైం ఇస్తారు అవుట్ రేట్ సేలు. అలాగే హాఫ్ అమౌంట్ ఇచ్చి మిగతా half amount one year time ఇస్తారు దానికి అబ్సల్యూట్గా. అలాగే తర్వాత ఈ సైట్ యొక్క road road width fifty nine వస్తుంది, నా పొడవంటూ పొడవంటూ అరవై అరవై వస్తుంది. అలాగే వెస్ట్ పదిహేను అడుగుల రోడ్డు, అలాగే సౌత్ ఇరవై నాలుగు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు, అలాగే రెండు రెండు రోడ్లు కార్నర్ బిట్ ఇది. చాలా మంచి ప్రైమ్ లొకేషను, చాలా బాగుంది. అలాగే ఈ యొక్క వీడియో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ మన వాయిస్ తర్వాత. అలాగే ఈ యొక్క సైట్ వివరాల్లోకి వెళ్తే మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు చెప్పాను కదా, అర్థమైనట్టు. అలాగే ఎనీ మీడియేటర్స్, బిల్డర్స్, అలాగే ఇన్వెస్టర్స్ ఎవరైనా సరే ఈ సైట్కి మీరు నాకు కాల్ చేయొచ్చు. డైరెక్ట్గా నాకు కాల్ చేసి మీరు వివరాల్లోకి అన్ని విధాలుగా మీకు అర్థమైనట్టు చెప్తాను. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, అలాగే కింద టైపింగ్లో నెంబర్ ఉంటుంది. Please watch Paparao YouTube channel. అలాగే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, thank you.